మనందరము క్రైస్తవులైన వారందరూ గురించి దేవుడు చెబుతున్న మాట, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలెనంటే భూమి మీద. అదిగో నీకు రోజు కృప చూపిస్తున్నాడయ్యా, నీకు రోజు కృప చూపిస్తున్నాడయ్యా. గాలి ముక్కు దగ్గరకు తీసుకొస్తున్నాడు, నీ ప్రాణం పోకుండా నీళ్ళు ఇస్తున్నాడు, నీకు కాయలు ఇస్తున్నాడు, నీకు ఆహారం ఇస్తున్నాడు, నీకు కృప చూపిస్తున్నాడు, నీకు రోగం వస్తే మందులు ఇస్తున్నాడు. కృప కృప నిన్ను పెంచుతున్నాడు ప్రతిరోజు. నువ్వు పాపంలో పడి నిత్య నాశనానికి పోతుంటే కుమారుని పంపించి సిలువలో బలిచ్చాడు, కృప చూపిస్తున్నాడు. ప్రతిరోజు కృప చూపించు. భూమి మీద కృప చూపుచు నీతిని న్యాయమును జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా.